హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో స్పైసీగా టేస్టీగా ఉండి నాలుగైదు రోజులు నిల్వ ఉండే పుదీనా పచ్చడి చేసుకుందాం. ఈ పుదీనా పచ్చడి తడి తగలకుండా ఉంటే నాలుగు రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. రెండు కట్టలు పుదీనా తీసుకుని ఆకులు తెంపేసుకుని వాటిని మంచినీళ్ళలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ కాడలు లేతగా ఉన్నట్లయితే చివరి కాడలు కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ సైజులో సగం చింతపండు ఒక గిన్నెలో వేసుకుని దానిలో కొద్దిగా వేడి నీళ్ళు కూడా పోసుకుని కొంచెం సేపు నాననివ్వాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక కట్ట పుదీనా కట్టకి ఒక స్పూన్ ధనియాలు అనమాట, ఆ కొలతలో వేసుకోండి. ఇప్పుడు ఆ ధనియాల్లో హాఫ్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు మెంతులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొద్దిగా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే నువ్వులు ఇంకొక హాఫ్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నువ్వులు వేసిన వెంటనే ఎక్కువసేపు వేయించవసరం లేదండి, ఆ ఆయిల్ హీట్కి తొందరగానే వేగిపోతాయి. ఇప్పుడు అవి వేగిపోయినాయి కదండి, వాటిని తీసుకుని ఒక ప్లేట్లోకి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పది ఎండుమిరపకాయల వరకు వేసుకుని అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని వాటిని వేయించుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కరివేపాకు ఎందుకు వేస్తున్నానంటే పుదీనా ఫ్లేవర్ మరీ ఎక్కువగా తెలియకుండా ఉంటుంది, సో దానికోసం వేస్తున్నాం అనమాట. చూడండి, ఎండుమిరపకాయలు కూడా చక్కగా కలర్ వచ్చేసాయి. వాటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుని వాటిల్లో నీరు పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పుదీనా పచ్చడి అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ వాటిల్లోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి పుదీనాలోని వాటర్ చూడండి, ఇవి మొత్తం ఆవిరైపోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా సరే వెంటనే బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలన్నీ నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. పుదీనా చక్కగా వేగిపోయింది, దాన్ని తీసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసేటప్పుడే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని వీటిని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దు. ఇదిగోండి చూడండి, ఇలా బరకగా ఆడుకున్నాం కదా. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసేసుకోండి. అలాగే చల్లారిపోయిన పుదీనాను కూడా వేసుకుని వీటిని కూడా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి పుదీనా పచ్చడి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ప్లెయిన్గా తినకుండా దీన్ని కొంచెం పోపు పెట్టుకుందాం. సేమ్ అదే కడాయిలో ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయ రుబ్బలు వేసుకుని వీటిని కొద్దిగా చిటపటలాడనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వీటిల్లో నాలుగు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వీటిని చిటపటలాడనివ్వాలి. ఈ పోపంతా చక్కగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు అదే పోపులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, ఆ పుదీనాని ఈ పోపులో వేసేసుకుని ఒకసారి బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇదే టైంలో మీకు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. మీరు తడి తగలకుండా ఉంటే నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి. ఇక హ్యాపీగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. Thanks for watching. Tata.